Rajanna Sircilla జిల్లా తంగళ్లపల్లి మండలం మండేపల్లి కేసీఆర్ నగర్ కాలనీలో సమర్థ్ టెక్స్టైల్ ఫౌండేషన్ ద్వారా కె సునీత ఆధ్వర్యంలో విజయవంతంగా ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కేంద్రం కొనసాగుతుంది. ఇటు కేంద్రానికి వచ్చే యువత మరియు మహిళల నుండి విశేష స్పందన వచ్చి శిక్షణ కేంద్రంలో జాయిన్ అవ్వడం జరిగింది. ఇటీ అవకాశం కె సునీత ఆధ్వర్యంలో మండేపల్లి కేసీఆర్ కాలనీలో నిర్వహించడం మా అదృష్టమని నేర్చుకునే నిరుద్యోగులు అభినందనలు తెలిపారు. అదేవిధంగా నేర్చుకున్నటువంటి యువత అక్కడ నేర్పే నైపుణ్యాలు అనగా కుట్టు మిషన్ గురించి పరికరాలను మొదలుకొని క్లాతులు కట్ చేసే విధానం, కుట్టే విధానంతో పాటు అల్లికలను కూడా నేర్చుకున్నామని నేర్పిన ట్రైనర్లకి ఫౌండేషన్ వాళ్ళకి కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా సంస్థ రాజన్న సిరిసిల్ల జిల్లా ఇన్ఛార్జ్ మాట్లాడుతూ ఇచ్చట మేము అరవై రోజుల ట్రైనింగ్ ఇచ్చి యువతకు ప్లేస్మెంట్ కూడా కల్పిస్తున్నామని మరియు శిక్షణ తీసుకున్న వారికి సర్టిఫికెట్ ప్రాధాన్యం కూడా చేస్తున్నామని, అటు సర్టిఫికెట్ ద్వారా బ్యాంకులో లోను సదుపాయం కూడా దగ్గర ఉండి కల్పిస్తామని వారు తెలిపారు. ఇటీ అవకాశాన్ని పరిసర గ్రామ నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకోవాలని సంస్థ ఇన్ఛార్జ్ కె సునీత తెలిపారు.
తీసి మళ్ళా.
ఓకే, గుడ్ ఈవినింగ్ అందరికీ. మనం మండేపల్లి కేసీఆర్ నగర్లో కుట్టు మిషన్ శిక్షణ కేంద్రానికి వచ్చినాము. ఇక్కడ నేర్చుకున్న నేర్చుకుంటున్నటువంటి ఆ, యువత ఏమేమి నేర్చుకున్నారో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. చెప్పమ్మా, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చిర్రు, ఏమేమి నేర్చుకున్నారు ఇక్కడ?
Good afternoon madam and sir, my name is Sulana Tamki. మేము మండపల్లి కేసీఆర్ నగర్ నుంచి సమర్థ్ టెక్స్టైల్లో నేర్చు నేర్చుకుంటున్నాము. మాకు మా మేడమ్స్ మిషన్ పార్ట్స్ పేర్స్ నేర్పించారు. ఇంకా బాడీ బాడీ మెజర్మెంట్స్, కొలతలు అది చెప్పిర్రు. ఇంకా కటింగ్ నేర్పించారు. డ్రెస్సెస్ కటింగ్, బ్లౌజెస్ కటింగ్, ఇది పాయింట్ కటింగ్స్ అన్నీ నేర్పిస్తున్నారు. ఇంకా మా మేము రన్నింగ్లో ఉన్నాం. ఇంకా త్రీ త్రీ మంత్స్ మాది ట్రైనింగ్ ఉంది. ఇప్పుడు టూ మంత్స్ అయిపోయింది. ఇంకా వన్ మంత్ ఉంది.
వన్ మంత్ ఉన్నది. ఇక్కడ దీంట్లో ఇంకా అంటే మీకు నచ్చినటువంటి ట్రై ఈ ట్రైనింగ్లో నచ్చినటువంటి కటింగ్లు కానీ డ్రెస్సెస్లో ఏది బాగా మీకు ఇష్టంగా చేస్తున్నారు?
Blouses sir.
Blouses. బ్లౌజెస్లో ఏ రకాల బ్లౌజ్లో కూడా కటింగ్?
బ్లౌజ్లో ప్రిన్సెస్ కటింగ్ బాగా బాగా ఇష్టం నాకు.
ఓకే, అంటే ఇప్పుడు వీళ్ళు మీకు ఏమేమి ప్రొవైడ్ చేస్తున్నారు నేర్చుకున్న తర్వాత?
మేడమ్స్ చెప్పిర్రు, మాకు ఒక సర్టిఫికేట్ వస్తుంది, దాంతో మాకు బాగా ఉపయోగపడుతుంది అని చెప్పిర్రు. ఆ సర్టిఫికేట్ మాకు.
ఉమ్.
ఇంకా మేడం అన్నది, మీకు అంటే మీరు ఇంట్రెస్టెడ్ ఉంటే మేము మీకు హైదరాబాద్లో పంపుతాం పని కోసం, లేకపోతే ఇక్కడైనా గార్మెంట్ వేద్దామని చెప్తుర్రు మేడం.
ఓకే, అంటే ఇప్పుడు మీకు ఇక్కడ ఎగ్జామ్ ఇప్పటి వరకు మీరు చేయలేరు కదా, ఆన్లైన్లో ఉంటుంది అన్నట్టు విన్నాను. ఆన్లైన్ ఉంటుంది.
అవును మేడం అన్నది అందరు అందరికీ ఇప్పుడు దాకా మా అందరూ అంటే first batch, second batch batch వాళ్ళకి అందరు నేర్పించారు కదా మేడం.
ఉమ్.
అంటే అందరికీ వచ్చు. మళ్ళీ ఇప్పుడు మా ఎగ్జామ్ పెడతా అన్నారు మేడం.
ఎప్పుడు పెడతారు అది తెలియదు మాకు, కానీ ఎగ్జామ్ పెడతారంట.
ఓకే, మీరు ఇక్కడ మనం మనం పెడల్తో తొక్కే మిషన్ కాకుండా ఎలక్ట్రానిక్తో నడిపేటువంటి మిషన్ ఉన్నది కాబట్టి జూకి మీరు దీన్ని దీంట్లో మీకు ఎలా అనిపిస్తుంది, మీరున్నటువంటి ఫీలింగ్స్ ఏంటి?
జీ. దీనికి బాగా అంటే మాకు ప్రాబ్లం అవుతలేదు. అది చిన్న మషిన్ కంటే కొంచెం ప్రాబ్లం ఉంటుంది. అది స్మూత్గా పోదు, ఇది సౌండ్ రాక స్మూత్గా పోతుంది పోతుంది మాకు ప్రాబ్లం కూడా ఉంటలేదు. మంచిగా నేర్చుకుంటున్నాం మేము. ఇది మేము కూడా ఫస్ట్ టైం ఇట్లా కుడుతున్నాం దీనిపైన. మాకు కూడా ఏం రాదు, కానీ ఇక్కడ వచ్చినాక మా మేడమ్స్ బాగా నేర్పిస్తారు, బాగా ప్రేమగా నేర్పిస్తారు. ఇంకా ఇట్లా ఒకసారి రాకపోతే మళ్ళీ మళ్ళీ చెప్తారు మంచిగా మేడమ్స్.
ఓకే, మీకు ఇంత మనకు ఇక్కడ మారుమూల గ్రామాలలో కూడా ఫౌండేషన్ ద్వారా కుట్టు మిషన్ శిక్షణ కేంద్రం నేర్ నేర్పించి ప్లేస్మెంట్ కూడా ఇప్పించేదానికి ప్రయత్నం చేస్తున్నాం అన్నారు. ఆ విషయం కూడా మీకు ఏమైనా చెప్పిండ్రా మేడం?
సార్, మేడం చెప్పింది. ఇంకా అంటే అంతా అందరికీ చెప్తుంది మేడం ఇట్లా ఇట్లా ఉందని.
ఓకే, మీరు ఈ ఫౌండేషన్కి ఏం చెప్పాలనుకుంటున్నారు చివరిగా?
Thank you so much. మాకు ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చిర్రు, దానికోసం ఇక్కడ మేము నేర్చుకుంటున్నాం. మళ్ళీ మాకు లైఫ్ టైంలో కూడా పనికొస్తుంది. Thank you so much.
Thank you.
P L
మీ పేరేంటిది, మీరు ఎన్ని రోజుల నుంచి నేర్చుకుంటున్నారు, ఎక్కడి నుంచి వచ్చారు?
మాది ఇక్కడనే. నమస్తే సార్, మాది డబల్ బెడ్రూమ్ మండపల్లి. ఇక్కడ సమర్థ అనే టెక్స్టైల్ సమర్థ వారి కంపెనీ వాళ్ళు ఇచ్చిన మాకు నేర్చుకోవడానికి సదుపాయం కల్పించారు. బాగుంది. మేడమ్స్ కూడా బాగానే చెప్తారు. ఇద్దరు మేడమ్స్ ఉంటారు. సిరిసిల్ల నుండి మా ఇక్కడ నుండి సిరిసిల్లకు నేర్చుకోవడానికి పోవాలంటే కూడా మాకు బాగా కష్టమవుతుంది. సంస్థ ఇక్కడ పెట్టి మాకు మంచి చాలా బాగా చేసారు. ఇట్లనే ఇంకేమన్నా పనులు కల్పించాలి మాకు.
ఓకే, చివరిగా మీరు ఫౌండేషన్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
Thank you, ధన్యవాదాలు.
మేడం, మీ పేరు, మీ ఫౌండేషన్ అండ్ ఇప్పుడు మన మండేపల్లి కేసీఆర్ నగర్లో మీరు ఎన్ని రోజుల నుంచి నడుపుతున్నారు, ఎన్ని బ్యాచ్లు కంప్లీట్ అయినవి, ఒక్కొక్క బ్యాచ్కి ఎందరు, ప్లస్ మన దగ్గర నేర్చుకున్నటువంటి వాళ్ళకి నిరుద్యోగ వృత్తి కింద మీరు ఇస్తున్నటువంటి ఫీడ్బ్యాక్ ఏమున్నదో ఒకసారి మనకు చెప్పండి. దీంతో పాటు మనకు నేర్చుకున్నటువంటి యువతకు కూడా యూజ్ అవుతాయి కాబట్టి మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారని కోరుతున్నాను.
My name is Sunitha. నా పేరు సునీత సార్. నేను శ్రీ వెంకటేశ్వర ఫౌండేషన్ ఇన్ఛార్జ్, అంటే ప్రెసిడెంట్. నా సొసైటీ వచ్చేసి ఇప్పటికీ సెవెన్ ఇయర్స్ అవుతుంది సార్ నేను ఇందులో చేయబట్టి యాజ్ ఏ ప్రెసిడెంట్గా. ఆ తర్వాత ఇంకా కొలీగ్స్ కూడా ఉన్నారు. అండ్ దీంట్లో ముందుకు వచ్చేది అయితే నేను ఒక్కదాన్నే. ఎందుకంటే ఇది ఆడవాళ్ళకు ఉపయోగపడేది మొత్తం కంప్లీట్గా నేర్పిస్తున్నా సార్. బేసిక్ నుంచి మొదలు పెడతా.
బేసిక్ సూది దారం నుంచి చెప్తా ఉంటేనే వాళ్ళకు A to Z one month సూది దారం గురించి, క్లాత్, పేపర్ కటింగ్ ఎక్స్ప్లెయిన్ చేసినాక next body measurements, two months తర్వాత బాడీ మెజర్మెంట్స్. మొత్తం కోర్స్ వచ్చేసి త్రీ మంత్స్.
ఉమ్,
టూ మంత్స్లో ఏమో బాడీ మెజర్మెంట్, లాస్ట్ త్రీ మంత్స్లో మిషన్ మీద వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం, కుట్టడం, బ్లౌజులు కుట్టడం, డ్రెస్ కుట్టడం ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ రాపించినాక వాళ్ళకి సర్టిఫికేట్ ఇచ్చేస్తాం.
ఉమ్,
సర్టిఫికేట్ ఇచ్చేసి వాళ్ళకు ఒకవేళ బాగా నేర్చుకున్న వాళ్ళు ఉంటేనేమో మన దగ్గరనే వాళ్ళని తీసుకొని మనమే వర్క్ ఇస్తాం. మన దగ్గర కుట్టడానికి వాళ్ళు ఎంత కుట్టుకుంటే అంత మనీ వాళ్ళకి మనం ఇచ్చేస్తాం.
ఉమ్.
ఎన్ని కుట్టుకుంటే అన్ని అంత మనీ. ఇంకొకటి వెళ్తా అంటేనేమో మనం అప్రెల్ పార్క్ కూడా పంపిస్తాం. క్లెవర్ స్టూడెంట్ ఉంటే ఖచ్చితంగా మనకు వాళ్ళకి ప్లేస్మెంట్ ఇచ్చి, వర్క్ ఇచ్చి, సర్టిఫికేట్ ఇచ్చి, అన్ని బెనిఫిట్స్ మన దగ్గర ఉన్నాయి.
ఓకే, ఇక్కడ మీరు అన్ని ఇప్పటి వరకు మేము చూస్తున్నటువంటి సెంటర్లలో ఆ, కంటే మీ సెంటర్లో ఈజీగా స్టిచ్చింగ్ నేర్చుకుంటున్నాం, ఈజీగా కుట్టడానికి వీలుంది అంటున్నారు.
అవును సార్.
అది స్పెషల్ ఏంటంటే జూకి మిషన్ తోటి మీరు చేపిస్తున్నారు.
లేదు సార్, జూకి మిషన్స్ అట్లాంటిది ఏం కాదు సార్. ఫస్ట్ మనం పేపర్ నుంచి స్టార్ట్ చేస్తాం సార్.
ఉమ్,
కంప్లీట్ రాని వాళ్ళైతేనేమో మనం చెప్పే విధానం ఫాలో అయిపోతే ఆటోమేటిక్గా తొందరగా కవర్ అవుతారు.
ఉమ్,
కాదు మేము చెప్పింది వినకుండా సొంతంగా వాడుకుంటే ఇక two months three months four months అయితేనే ఉంటుంది.
ఉమ్.
అది మేము చెప్పడమే బాడీ మెజర్మెంట్ తోటి, పేపర్ మెజర్మెంట్ తోటి చెప్తాం కాబట్టి తొందరగా క్యాచ్ చేసుకుంటారు.
ఓకే, అంటే టోటల్గా వచ్చేసి మీ దగ్గర ఇప్పుడు అరవై రోజులు ట్రైనింగ్, అరవై రోజుల తర్వాత ఎగ్జామినేషన్.
అరవై రోజులు ట్రైనింగ్, ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ రాసినాక మెరిట్ వస్తేనేమో ఖచ్చితంగా నైంటీ పర్సెంటేజ్ వస్తే వాళ్ళకి డెఫినెట్గా వర్క్ ఇస్తాం.
వర్క్తో పాటు ఇప్పుడు మీ దగ్గర నేర్చుకున్న వాళ్ళకి సర్టిఫికేట్ అయితే పక్కా.
సర్టిఫికేట్ కూడా పక్కా సార్, అది అందులో అసలు మార్పే లేదు.
ఆ, ఈ సర్టిఫికేట్ వల్ల నేర్చుకున్న వాళ్ళకు ఉండేటువంటి బెనిఫిట్స్ ఏంటిది?
ఓకే, దాంట్లో ఒక ఒకవేళ వాళ్ళు పది మంది కూడి ఏమైనా షాప్ పెట్టుకోవాలనుకుంటాం అనుకోని వాళ్ళకి మేమే దగ్గరుండి లోన్ ఇప్పించేసి వాళ్ళకు సొంత కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి ఖచ్చితంగా హెల్ప్ చేస్తాం సార్.
లోన్ అంటే ఎంఎస్ఎంఈ లేకపోతే బ్యాంకు ద్వారానే లోన్?
మనీ పర్పస్ సార్. బ్యాంకు ద్వారా నుంచి అయినా ఎక్కడి ద్వారా నుంచి అయినా రావడానికి ముందుండి నేనే ముందుండి ఇప్పిస్తాను.
దీంట్లో ఏమన్నా వాళ్ళకి ఏమన్నా ఆఫర్స్ ఉంటుందా? లోన్ ద్వారా ఏమన్నా బ్యా- మనకు మాఫీ అయ్యే ఛాన్స్ ఉందా?
మాకు ఖచ్చితంగా ఛాన్స్ ఉంటుంది సార్.
మాఫీ
క్లియర్గా కట్టుకుంటే ఎవరికైనా ఉంటుంది సార్.
ఉమ్.
కట్టడం లేకపోతే డెఫినెట్గా తీసుకొని పోతారు ఇక.
అంటే మీ ద్వారా మీ ఇప్పుడు మీ సంస్థ ద్వారా కూడా ప్లేస్మెంట్ కూడా ఇప్పించేదానికి అవకాశం ఉన్నది.
మా సంస్థ నుంచి ప్లేస్మెంట్ కూడా ఇవ్వడానికి రెడీ సార్ నేను.
ఉమ్. ఓకే, మీరు ఇప్పటి వరకు ఏమేమి కటింగ్లు నేర్పిర్రు, ఏమేమి డ్రెస్సులు కుట్టిపించిండ్రు, ఏ- ఇప్పటి వరకు మీ దగ్గర ఆ, ఎంతమంది నేర్చుకొని ప్లేస్మెంట్లకు వెళ్ళిండ్రు, సొంత కాళ్ళపై ఉన్నారు?
మా దగ్గర అయితే ఇంతవరకు సార్, ఇప్పుడు ఈ వన్ ఇయర్ టూ ఇయర్ లోపు అయితే అప్రల్ పెద్దూరులోనైతే నేను చాలా ఇప్పటికీ ఒక యాభై అరవై మందిని పంపిస్తాను సార్.
ఉమ్.
వాళ్ళు ఇప్పుడు వాళ్ళ జీతం వచ్చేసి పన్నెండు వేలు శాలరీ, ఫుడ్ అక్కడే, శాలరీ, స్కాలర్షిప్ వస్తుంది, వాళ్ళకి పిఎఫ్ ఉంది, అన్ని మంచి ఫ్యూచర్ సార్ వాళ్ళకు.
ఉమ్. ఓకే, ఇప్పుడు నేర్చుకునే వాళ్ళకి బయట ఉన్నారు, నిరుద్యోగులుగా ఉన్నారు కదా, అట్లాంటి యువతకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఓకే, మన దగ్గరనే వర్క్ ఇస్తాం సార్.
ఉమ్.
వాళ్ళు మేము మేము వెళ్ళలేము మేడం, బయటకు వెళ్ళలేము, మేము ఇక్కడే ఉండి మేము కుట్టగలుగుతాం మేడం అంటే మన దగ్గరనే మేమే మెటీరియల్ డిస్ట్రిబ్యూట్ చేస్తా, నేను మెటీరియల్ మొత్తం తీసుకొస్తా, వాళ్ళు కుట్టిస్తా, సరిపోతుంది.
అయిపోతుండ్రా.
Okay okay thank you sir.
Okay madam, thank you.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి V C M news, voice of common man.